హలో అండి, welcome to the mini vlog. ఈరోజు అయితే మా పిల్లల యాన్యువల్ డే ఫంక్షన్కి అయితే వచ్చాను. ఇది మా పిల్లల స్కూల్ అనమాట. సో ఇక్కడ ప్లే గ్రౌండ్లోని ఎవ్రీ ఇయర్ కూడాను చాలా బాగా చేస్తారు, గ్రాండ్ సెలబ్రేషన్ అయితే చేస్తారు. ఇంకా ఎవ్రీ క్లాస్లో కూడాను డ్యాన్స్ అయితే వేస్తారు. ఈసారి చిన్న పాప అయితే డ్యాన్స్లో అయితే పార్టిసిపేట్ చేసింది, పెద్ద పాప అయితే ప్రాజెక్ట్ వర్క్ అయితే చేస్తుంది. సో ఆ ప్రాజెక్ట్ ఎగ్జిబిషన్లో ఉందన్నమాట. నేనైతే 3 o'clock అయితే వచ్చేసాను. ఇంకా పిల్లల కోసం వాళ్ళకి తీసుకొని అయితే వచ్చాను. బ్యాలెన్స్డ్ డైట్ అనేది ప్రాజెక్ట్ అనేది చేసింది. సో ఇక్కడ ఆర్ట్ ఎగ్జిబిషన్ ఇంకా చాలా వరకు పిల్లలందరూ కూడాను సబ్జెక్ట్ వైజ్గా ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. అది నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను. ఇవన్నీ పిల్లలు ఎవరైతే మా స్కూల్లోని కాంపిటీషన్స్కి వేస్తారో అవన్నీ ఆర్ట్ వర్క్ అనమాట. సో మా పాప కూడాను ఫస్ట్ వచ్చిందండి వాల్ హ్యాంగింగ్ కాంపిటీషన్లోని. సో అది కూడా చూపించేస్తాను నెక్స్ట్ వీడియోలోని. అంతవరకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thank you.